Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో అండి. ఇది నేను మొదటిసారి ట్రై చేశాను, సక్సెస్ అయిందన్నమాట. ఏంటంటే పుదీనా కాడలు ఉంటాయి కదండి, మనం మార్కెట్ నుంచి పుదీనా తెచ్చుకుంటాం కదా, ఆ పుదీనా తెచ్చుకుని ఆ కాడలకి ఆకు ఒలిచేశాక ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. ఇలాంటిది వాటర్ బాటిల్ తీసుకుని దాని నిండా నీరు పోసి దాంట్లో ఇలాగ కాడలు ఇలా పెట్టేసేయండి. పెట్టేసి రోజు విడిచి రోజు వాటర్ మారుస్తూ ఉంటే మనకి ఇలాగా చిగుళ్ళు వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా ఈ బాటిల్. ఇప్పుడు ఇది ఇలా అంటే మరీ ఎండలోనూ పెట్టకూడదు, మరీ నీడలోనూ పెట్టకూడదు అన్నమాట. కొంచెం ఇలాగ ఎండ తగిలే విధంగా పెట్టామనుకోండి, పొద్దున్న ఎండ ఒక గంట 2 గంటలు ఎండ తగిలే చోటులో పెడితే తప్పకుండా మీకు చిగుళ్ళు వస్తుంది. ఇది నేను మొదటిసారి చేశాను, సక్సెస్ అయిందండి. చూస్తున్నారు కదా ఇలా గ్రీన్గా ఎంత బాగా వచ్చాయి ఆకులు. కొన్నిటికి రాలేదు. అయితే కింద బాటిల్స్ చూడండి, దీంట్లో చూపిస్తున్న కింద కూడా వేళ్ళు ఎలా బాగా వచ్చాయి, ఆకులు ఎలా వచ్చాయి చూడండి. చూసారు కదా, చూస్తున్నారా ఆకులు ఎలా తయారవుతున్నాయో. అలాగే వేళ్ళు కూడా వస్తున్నాయండి వీటికి. నేను చూపిస్తాను. ఇదిగోండి ఇటు తిప్పుతున్నా, ఇదిగోండి వేరు వేరు కనబడుతుందా, అదిగోండి వేరు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. నేను పెట్టి ఇది 4 డేస్ అయిందండి. ఇది వాటర్లో పెట్టి బాగానే వస్తున్నాయి వేళ్ళు, ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. చిగుళ్ళు చూసారు కదా ఎలా వస్తున్నాయో, మీకు ఇది తెలుస్తూనే ఉంది. కొన్ని ఎండిపోయినట్టున్నాయి, కొన్ని ఏమో చిగుళ్ళు వస్తున్నాయి. వాటికి అస్సలు రూట్స్ అన్నవి లేవండి. నేను పెట్టినప్పుడు ఉట్టి కొమ్మలే అన్నమాట. వాటికే ఇప్పుడు రూట్స్ తయారవుతున్నాయి, ఆకులు కూడా బాగా వస్తున్నాయి. మీరు కూడా ఇలాగా పెట్టుకోండి, రోజు విడిచి రోజు మార్చుకుంటూ ఉంటే ఆకులు బాగానే వస్తాయి. ఆకులు కట్ చేసుకుంటూ ఉంటే ఇందులోనే పెట్టుకు ఉంచుకోవచ్చు, లేదు మనం మట్టిలో నాటుకోవాలనుకుంటే మట్టిలో కూడా నాటుకోవచ్చు అన్నమాట. ఇది బాగానే సక్సెస్ అవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఇది అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.